చంద్రబాబు మన రేవంత్ రెడ్డి గారు గవర్నమెంట్లోకి రాగానే దిల్ రాజు గారిని ఎఫ్డిసి చైర్మన్ చేశారు వెంటనే అవార్డులు కూడా ప్రకటించారు అయిపోయింది ఆ కార్యక్రమం కూడా ఇప్పుడు అక్కడ ఇంకా ఎఫ్డిసి చైర్మన్ పోస్టే ఫుల్ అవ్వలేదు కి సంబంధించి ఏ రకమైన మూమెంట్ కూడా రాలేదు ఏదో మన దిల్ రాజు గారు కలిసారు ఒక మాట తప్పితే మీరు ఎఫ్డిసి చైర్మన్ అవ్వడానికి అవకాశం ఉందని కూడా వినిపిస్తున్నది నాకు తెలియని ఆ విషయం నాకు ఇవన్నీ కాదు నాకు కావాల్సింది అక్కడ కూడా పరిశ్రమ ఉండాలా అక్కడ టాలెంట్ ఉంది అక్కడ పిల్లలకి లోకల్ వాళ్ళకి కూడా ఉపయోగపడాలి మాకేం ప్రాబ్లం లేదు మేము ఎక్కడ ఉన్నాం మమ్మల్ని బాగా చూసుకున్నారు తెలంగాణ గవర్నమెంట్ బాగా చూసుకుంది తెలంగాణ ప్రజలు ఆదరిస్తున్నారు మీ గడ్డకి మేము ఎప్పటికీ రుణపడి ఉంటాం అందులో అనుమానం లేదు అదే కానీ నేను పుట్టిన నా ప్రాంతంలో మాత్రం రాబోయే తరాలకు అన్యాయం జరుగుతుంది అది నేను ఒప్పుకోలేను అది మాట్లాడతాను మాట్లాడటం అంటే ఫైట్ చేయటం కాదు పెళ్లి సంప్రదించడం ఖచ్చితంగా షేర్ చేసుకున్న మధ్యనే నేను అపాయింట్మెంట్ కూడా అడిగాను బహుశా ఈ వారం ఈ ఆదివారం అయిపోయింది నెక్స్ట్ ఆదివారం పిలుస్తారు అనుకుంటున్నా నేను అడిగేది ఇది ఎవరిని కలవబోతున్నారు సార్ చంద్రబాబు గారినా లోకేష్ గారినా ఇద్దరిని పవన్ కళ్యాణ్ గారినా ఇద్దరిని అడిగాను లోకేష్ బాబుని చంద్రబాబుని అడిగాను అంటే నేను నాకోసం అడగట్లేదు సార్ నేను తోడు నేను నిత్యం నిద్రలో కూడా కలవరించే వెంకటేశ్వర స్వామి సాక్షిగా ఆ ప్రాంతంలో పిల్లలకి టాలెంట్ ఉంది దాన్ని తీయాల్సిన బాధ్యత మీకు ఉంది దాన్ని భుజాన వేసుకోవాల్సిన బాధ్యత ప్రభుత్వానికి ఉంది ఖచ్చితంగా ఇప్పుడు మీకు మీలో ఎంత భావోద్వేగం ఉంది ఒక కన్సర్న్ ఉంది ఒక కమిట్మెంట్ ఉంది ఇవన్నీ ఉన్నాయి కదా మీరు ఓకే సినిమా ఇండస్ట్రీలో మీరు బిజీగా ఉన్నారు పన్నెండేళ్ళు దాదాపు ప్రజా ఉద్యమంలో ఉన్నారు ఈ సెపరేట్ రాష్ట్రాలు విడిపోతున్న టైంలో మీరు రాజకీయమైన పాత్రను పోషించడానికి ఎందుకు ట్రై చేయట్లేదండి అది మన జరిగిన స్పెసిఫిక్ రీజన్ ఎక్కడో అమెరికాలో ఉన్న వ్యక్తులు ఇక్కడికి వచ్చి కేంద్ర మంత్రి కూడా అయ్యాడు ఆయన మన పల్లెనర్ రంసాన్ గారు హాస్పిటల్ ఉండాలి బలంగా నమ్ముతా డూయింగ్ గుడ్ డూయింగ్ ఫెంటాస్టిక్ అట్లీస్ట్ తన తను చూసిన ప్రపంచంలో నుంచి ఎంతో కొంత జ్ఞానాన్ని ప్రాంతానికి ఇవ్వడానికి అతను ప్రయత్నం చేస్తున్నాడు அது உண்டி ஆண்டிங்க நமக்கம்ச்சுனப்பினரு வந்து அனுப்ப மிவி படிப்பிவாஜி கணமருகிவாஜி மீட்னா எவரு அனுகூர அது எந்த மாய அல அளவு மழை రోజు షూటింగ్ చేసే అంత బిజీకి వచ్చేసి రోజు షూటింగ్ కాదు అసలు కోర్టు సినిమా రిలీజ్ అయిన తర్వాత మీరు ఇప్పటి వరకు దొరకనంత బిజీగా ఉన్నారు అదే సార్ ఎప్పుడు అలాగే మనకి అది రాసి పెట్టుంటే అదే వస్తుంది సో మీ భావి కార్యాచరణల గురించి మీరు మాట్లాడాలంటే ఇంతేనా యోగం గురించి వెయిట్ చేయడమైనా లేకపోతే మీదైన ముందడుగు లేకపోతే మీదైనా ఒక ఆలోచన ఇవతల సినిమా రంగానికి సంబంధించి కానీ అవతల రాజకీయ రంగానికి సంబంధించి కానీ ఏమి అసలు అలా ట్రోన్ లేవండి ప్రస్తుతం అయితే నేను ఆర్టిస్ట్ గానే బాగా బిజీగా ఉన్నాను సార్ ఫుల్గా భవిష్యత్తులో భవిష్యత్తులో నా ప్రయాణాన్ని నిర్ణయించాల్సింది భగవంతుడు ఒక అడుగు ఎప్పుడు ఏ క్షణంలో పడుద్దో తెలియదు అలాగే కదా బయటికి వెళ్ళాను నేను ఇప్పుడైతే పాలెం బస్సు ఆ దుర్ఘటన జరిగినప్పుడు నాలో ఏదో తెలియని ఒక ఆవేదన అలా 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 ఇది విడిపోవటం విడిపోయిన తర్వాత ఇవన్నీ డాట్స్ లాగా కనిపిస్తుంది మరి అటువంటి అటువంటి పరిస్థితి ఏమో రేపు నాకు ఉంటది లోపల నేను పార్లమెంట్లో నిలబడి మాట్లాడాలి అసెంబ్లీలో కూర్చొని గట్టిగా అరవాలి అని ఉంటుంది ప్రతి వాడికి ఉంటుంది ప్రజల గురించి సమాజం గురించి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మాట్లాడకూడదని ఎవరికి ఉంటుంది అందరికీ ఉంటుంది మామూలు అప్పుడే అదే ఒక ప్లాట్ఫామ్ నేనైతే బలంగా నమ్ముతాను సార్ మనం ఈ జ్ఞానం రాజకీయ నాయకులకు ఎందుకు పెట్టట్లేదు భగవంతుడు మాత్రం ప్రశ్నిస్తా ఇంత ఇంత వేదాంతమైంది సార్ ప్రాక్టికల్ ప్రాక్టికల్ ఇది వేదాంతం కదా సార్ నేను అదే అంటున్నాను ఎవడు కూడా ఏ మనిషి కూడా ఊరికే టీవీల ముందు కెమెరాల ముందు లేదంటే ఎక్కడన్నా ఒక పెద్ద పిలిసి వీళ్ళని పెద్దలుగా పిలిచి మాట్లాడిస్తుంటారు మాట్లాడేటప్పుడు మాట్లాడటం కాదు నిజం నీకు తెలీదు నిజం నీకు తెలియదు ఈ డబ్బంతా ఏముంది ఇది అంతా ఎవరిది ఈ తరాల బిడ్డలది రాబోయే తరాలదు అవును ఇవాళ మీకు ఉచితాలు ఇస్తున్నారు ఉచితాలు ఇస్తున్నారు సరే మా బాబు గారి గురించే మాట్లాడతాను నేను మా బాబు గారు సూపర్ సిక్స్ అని ఇచ్చారు ఇచ్చారు కదా మా బాబు గారు మళ్ళీ చెప్తున్నాను నేను ఆ పార్టీ కాకపోయినా మా మా లేకుండా బాబు నేను ఆయన సపోర్ట్ చేసి నమ్మేం కాబట్టి చెప్తున్నా సూపర్ అని ఇచ్చారు వెంటనే అడిగారు అయిపోయింది అది ఇది రేవంత్ రెడ్డి గారు ఏదో చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు ఇతనికి తెలియకుండానే మనవాడు జర్నలిస్ట్ మిత్రుడు ఇతను భజన చేస్తుంటాడు అక్కడ అక్కడ అటు ఇటు ఇటు నేను అసలు నేట్రెట్టు చేస్తుంటాడు ఆ కురాడు అది ఓకేస్తాడు వెంటనే సర్దుబాటు జరగాలి కదా రెండు ఇచ్చాడు సరే కదా ఇచ్చాడు ఒకటి కుటుంబంలో పన్నెండు మంది ఉంటే లక్ష అరవై వేలు ఎంతమంది రేపు పొద్దున ఆగస్టు పదిహేనుకి ఫ్రీ బస్సు అలాగే రైతులకు కానీ ఇవన్నీ చేస్తున్నారు ఆయన చేస్తున్నారు జరుగుతున్నాయి జరుగుతున్నాయి కదా కదా నేనేమంటాను అంటే బాబు గారు మీరు ఇస్తున్నారు ఇచ్చేటప్పుడు ఒక చిన్న కండిషన్ అన్న పెట్టాలి కదా మీరు ఖచ్చితంగా మీ ఇంట్లో మీ బజార్లో మీ వాకిటి ముందు ఒక చెట్టు కంపల్సరీ ఐదు సంవత్సరాల్లో బ్రతికితేనే కంటిన్యూస్గా నేను మీకు ఆ డబ్బు ఇస్తాను కాలేజెస్కి మీరు పిల్లలకి ఫీజులు కడుతున్నారు కదా ఇంజనీరింగ్ కాలేజీల్లో మీరు ఆ కంపెనీలకి చెప్పాలి కదా అయ్యా ఖచ్చితంగా క్వాలిటీ ఎడ్యుకేషన్ కావాలి నాకు ఏంటి వీళ్ళు రీసెర్చ్ యూనిట్లు క్రియేట్ చేయాలి వాడు ఖచ్చితంగా ప్రతి సబ్జెక్టు ఫస్ట్ సంవత్సరమే పాస్ అవ్వాలి అయితేనే అన్ని సబ్జెక్టులు అయితేనే నేను నెక్స్ట్ ఇయర్ ఇస్తాను నీకు ఏమైపోతుంది మీరు ఇచ్చేస్తున్నారు మీరు మాట ఇచ్చారు కాబట్టి వేర్ ఈస్ ద రిజల్ట్ డ్వాక్రా మహిళలకు ఇచ్చారు అవి వస్తాయి వాళ్ళు ఏదో పనిచేసి ఒక గ్రూప్గా దేశంలోనే మొట్టమొదటిసారి తీర్చినటువంటి మహానుభావుడు ఆయన నేను అంటున్నాను ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా మీరు వాళ్ళకి కండిషన్ పెట్టాల్సిందే కనీసం ఇలాంటి ఇష్యూస్ నేనా మీరు పబ్లిక్ డిబేట్ పబ్లిక్ ఫోరం మీదకి తీసుకొచ్చి ఇప్పుడు ఓకే నా ఇంటర్ ద్వారా తెలుస్తుంది తెలుస్తుంది అది బాగుంది కానీ మీరు ఇంకా దీన్ని ఒక ఇష్టం వచ్చినట్టు తుక్కు తుక్కుగా అసలు నాలెడ్జ్ లేకుండా బయటకు వస్తున్నారు స్కిల్ లేకుండా బయటకు వస్తున్నారు స్విగ్గి పని పనిచేసుకుంటున్నారు కరెక్ట్ ఖచ్చితంగా పెట్టాలి మీరు హండ్రెడ్ పర్సెంట్ అసెంబ్లీలో ప్రాతినిధ్యం వహించాల్సింది సార్ నేననేది ఈ జనరేషన్ బావి నెక్స్ట్ జనరేషన్ దోచుకుంటున్నాయి నెక్స్ట్ జనరేషన్ పొల్యూషన్ అందిస్తున్నాయి రాజకీయాల కోసం నీటి గొడవలు పెట్టుకుంటున్నారు అదొకటి జరుగుతుంది కదా వాటర్ మీద ఇష్యూ జరుగుతుంది ఫైట్ చేయాలి కదా ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులు అందరూ కూడా మరి పైనుంచి మురికి వస్తుంది ఏం చేయాలి మేము మురికినంతా మేము తీసుకోవాలా మురికి రాకుండా చేయగలవా పైన రాష్ట్రాలు చేయలేవు కదా ఎక్కడ రావాలా రావాలా ఆ నీళ్లు తాగాలి అని అడగాలి కదా రాజకీయ నాయకులు అడగమంటు ఎందుకంటే ఓట్లేసాం కాబట్టి నేను ఓట్లేసాను కదా అడగాలి కదా వాళ్ళు కొండల కొండలు కొట్టేస్తున్నారు మన కళ్ళ ముందు మనం చూసిన కొండలు ఒక సంవత్సరం తర్వాత కనపట్ల మేఘాలి కొండలు అవసరం చాలా అయితే వర్షపాతం ఉండదు కదా ఇప్పుడున్న పిల్లలకి ప్రాబ్లం లేదు వాళ్ళకి పుట్టబోయే పిల్లలకి ప్రాబ్లం అనే విషయాన్ని గ్రహించలేకపోతున్నారు అమ్మ తోడండి స్వామివారి సాక్షిగా నేను నెక్స్ట్ తరాల కోసమే మాట్లాడుతున్నాను నా కోసం మాట్లాడలేదు ఎందుకంటే మనం పోతాం మనం పోయిన తర్వాత ఎవరు ఉంటారు ఈ భూమి మీద తరతరాలు మీరు ఊహించండి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఈ దేశంలో ఎన్ని ఎన్ని పెద్ద పెద్ద సంస్థలు వచ్చినాయండి నెహ్రూ గారు ఆధునిక దేవాలయాలు నిర్మించారు ఆధునిక దేవాలయం నాగార్జునసాగర్ ఆధునిక దేవాలయం అని

ఫ్రీగా ఎంటర్‌టైన్‌మెంట్ పొందండి. హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్. ప్లీజ్ డౌన్‌లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్‌లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకొని ఆస్వాదించండి. ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్‌లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఫైవ్ ఇయర్స్ కాంటాక్ట్ సౌర కన్సల్టెన్సీ కాంటాక్ట్ ఎయిట్ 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 నైన్ నైన్ ఫైవ్ ఫైవ్ వన్ వన్